వందే సర్వసురాది భిన్నిగతితా లోకప్రసిద్ధాం ప్రభాం శుభ్రాం శాస్త్ర పురాణ నాటక మహాకావ్యాది సంచారిణి బ్రహ్మాదృష్టిద శైరనిందిత గుణై ఆవేష్టితా సర్వదా ఆ నానాభూషణ భూషితా నటజనాభీష్టప్రదాం భారతే భారతే భారతే.
ఏ చిట్టి కదలకే, అబ్బా ఒక్కటే కదులుతావు. అరే ఏం కదులుడే జడెత్త అంటే? అరే ఏం కదులుడే?
ఏహే, కంగ్రాచులేషన్స్ కాంతమ్మత్త, వెరీ గుడ్. మీ అమ్మగారు చనిపోయారట కదా. ఆహా, అదృష్టం అంతా ఇక నీదే పో, అదృష్టమే పో. మీ అమ్మగారి సొమ్ము ఏమాత్రం గిట్టుబాటు అయింది ఏంది?
ఆ ఎంతో కొంత అచింతి అన్ని కావాలి నీకు.
అవు మళ్ళా, ఇక నాకు కాకపోతే ఇంకెవరికి కావాలత్త? ఎంతైనా కాబోయే అల్లుణ్ణి. మీ అమ్మ చచ్చినాక వచ్చినాక పైసలు ఉన్నాయి చూసినావా, అవి నీ తర్వాత నీ బిడ్డకే కదా. నీ బిడ్డ కంటే చేసుకోబోయే నాకన్నట్టే కదా. ఏమంటావు తెలుగు పంతులు?
ట్రూత్ టెల్లింగు నిజం చెప్పాలంటే,
అంటే ఎహె, ఏంది పంతులు ఊకేకి ఇంగ్లీష్ నొల్లి? నీకంటే నేనైనా ఉన్నట్టున్నది కదా.
ఇగో నిజం చెప్పాలంటే వంశ ప్లస్ అనుగతంగా సవర్ణ దీర్ఘ సంధి ప్రకారం వంశానుగతంగా వస్తున్నటువంటి సదరు ఆస్తి కాంతమ్మ తర్వాత వాళ్ళ కూతురికి వస్తుంది, ఆ తర్వాత వాళ్ళ మనవరాలికి వస్తుంది. యాజ్ the లా తెలుసు.
అరే తెలుగులా తెలుగులో చెప్పబోయా తెలుగు పంతులు
అంటే చట్టరీత్యా సదరు ఆస్తి కాంతమ్మ గారి తరువాత మనవలకే చెందవలే.
చందవలేలే, రాగం మంచిగానే ఉన్నది గాని ఇదాగా పైసలు నా చేతిలో పడ్డాక ఉంటాయా చెప్పు.
అయ్యో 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 అయ్యో, మీ కళ్ళు మంట, మీకేమొచ్చిందిరా? నేను బతుకుండగా నాస్తి వాటాలు ఎత్తాండ్రు.
అమ్మ గ్రాండ్ కాంతమ్మ గారు,
అగ్గో మళ్ళా గిదే మాట.
మహాఘనత వహించిన కాంతమ్మ గారు అని తాత్పర్యము.
అబ్బో ఈ పిండా కూడా ఏం కాదు, మస్తు ఎక్కువైంది.
ఉచితంగా ఒక అడ్వైజింగ్ ఇస్తాను, వినండి. నాలాంటి మంచి వాళ్ళను చూసి సదరు ఆస్తి అంటే మీ మాతార్జితం నోటు మీద అప్పిచ్చేయండి. కేరింగ్కు కేరింగ్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్కు ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఏ పంతులు, ఈ ఇంగ్లీష్ ముచ్చట ఆపడానికి ఏం పుచ్చుకుంటావు చెప్పు.
అన్నవాడివి ఎలాగో అన్నావు, కడుపులో కాలుతుందిరా. ఓ అరకప్పు కాఫీ ఉంటే ఇప్పించట్రా, పుణ్యం ఉంటుంది.
ఇగో పంతులు, <laughs> ఇట్లా సీదా మెయిన్ రోడ్డుకు పోతే అంబికా హోటల్ ఉంటుంది. అలా నా పేరు చెప్పి కాఫీ తాగు, వాడొక్క రూపాయి అడుగుతాడు, ఇచ్చేయి, లేకపోతే నా ఖాందాన్లా ఫరక పడుతుంది.
ఏం పంతులు, ఏమో ఉచితంగా గిచ్చితంగా అనబడితివి, ఏంది పైసలు గిట్లా ఏమన్నా కావాలన్నా ఏంది నీకు?
చిత్తం, మా మూడో కూతురికి సంబంధం కుదిరిందండి.
<laughs> కుదురుద్ది కుదురుద్ది. ఇగో కాంతమ్మత్త, కొంపదీసి పైసలు గిట్లా అప్పిచ్చేవు.
అబ్బే అదేం లేదు.
ఇగో కాంతమ్మత్త, నాలుగు నెలల వరకు అడగపోయినా వడ్డీ ఇస్తాడు, ఆ తర్వాత వడ్డీ రాదు. మంచిగా చెప్పాలంటే అసలు అంతకన్నా రాదు. నా మాట విని మంచి బిజినెస్ చెప్తా, పౌల్ట్రీ ఫామ్ దాన్ని పెట్టు.
అంటే
ఇగో కాంతమ్మ గారు, పౌల్ట్రీ ఫామ్ అంటే ఏందో నేను చెప్తా వినుండ్రి. కోళ్ళ వ్యాపారం అన్నమాట. ఈయన గారు చిన్నప్పటి నుంచి అదే వ్యాపారం చేస్తా పోయిండు. ఇక ఈ పక్కింటోళ్ళు ఆ పక్కింటోళ్ళు మా కోళ్ళు పోతానే అంటే మా కోళ్ళు పోతానే అని ఒకటే లుల్లి ఇట్లుంటది ఈయనతోటి.
ఇగో మమ్మీ, అమ్మమ్మ బాపతి పైసలు వచ్చినాక నన్ను డాన్స్ కు పంపిస్తానన్నావు కదనే. మంచిగా అమ్మమ్మ చచ్చిపోతూ దాని పైసలన్నీ నీకు ఇచ్చిపోయింది. ఇక ఒక డాన్సర్ ను పెట్టి నాకు నేర్పించు మమ్మీ.
They నేర్పితకనరా
ఆ, నాకు ఎప్పుడు నేర్పించు ప్లీజ్ మమ్మీ, నాకు ఎప్పుడు నేర్పిస్తావు చెప్పు.
దీంతో నొల్లి.
ఇదిగో చిట్టి, చిట్టమ్మ, ఇప్పుడే బాగా చేస్తున్నావు డాన్సు, ఇంకా నీకు డాన్సర్ ఎందుకు?
మమ్మీ చూడే బావా.
ఇగో హనుమంతు,
చూడు కాంతమ్మత, నా పేరు హనుమంతు కాదు వీరాంజనేయులు. సరే గాని కోళ్ళ బిజినెస్ స్టార్ట్ చేద్దామా చెప్పు.
గదంత ఇప్పుడు కాదు. ఇక మీ మామ ఎటు పోయిండో ఏమో, అసలే మతి మతి మనిషి, జర చూసిరా పో బిడ్డ. మన ఇల్లు అనుకోని ఎవరింటికి పోయిండో ఏందో.
ఇగో అత్త, మామగారు రెండంతస్తుల మేడ బేరమాడడానికి పోతానని నాతో చెప్పింది.
మరి పైసలు ఎక్కడి?
నీ దగ్గర ఉన్నాయి కదా hot cash ten thousand rupees, అవి పట్టుకొని పోయి ఉంటాడు.
నేను ఇవ్వకుండా ఎట్లా తీసుకుంటాడు? అయ్యో నా తాళం చేతులు, అయ్యో రామా నా తాళం చేతులు ఏడ పెడితే, తాళం చేతులు ఏడ పెడితే, అయ్యో రామా తాళం చేతులు కనబడతలేవే. ఓ బిడ్డ బీరో తాళం చేతులు కనబడతలేవే. నా ప్రజలని గా బీరువాలనే పెడితేనే ఏడెంగ్లను దొరుకుతలేవే బిడ్డ. గీడికి తెచ్చినట్టే తెచ్చిని ఏడమాయినమైనయో అర్థమైతలేదే బిడ్డ. నేనేం చేయరా నాయనా.
ఎంత ముంచారా బాబు, పెద్ద ట్రబులింగ్ వచ్చి పడిందే. ఏంది తాళం చేతులు పోయినాయి, కొంచెం మంచిగా ఎత్తుకు రాదమ్మా, గోదాక అందరూ ఇక్కడనే ఉంటుంది.
అగ్గో పంతులు, ఇక్కడే ఉంటే మనం తీసినట్టు ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఊకవయ్యా దుంపల మాస్టర్.
ఏమన్నావు మళ్ళాను? ఒరే బేవహూబ్, నా ముఖాన దుంపలున్నట్టు నన్ను దుంపలు వస్తారంటావా? కమానందా పెంచాలాగా.
ఏహే బేంచలేదు కాంచలేదు, ఉగో నోరేసుకొని మీద పడతాను.
ఇక్కడ ఎవ్వరు తీయపోతే నా తాళం చేతులు ఎట్లా పోయినట్టు? నాకు ఇప్పుడిప్పుడే సమజ్ అవుతుంది. మీరందరు కలిసి నా ఆస్తి ఎత్తుకపోతానని కథలు పెడతారు కానీ నేనెవరో తెలుసా? మాచిరాజు మంగమ్మ బిడ్డను. ఏమనుకుంటాలో ఏమో,
ఓరి దేవుడా, పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసినా ఏందో. ఆ గుర్తుకొచ్చింది, మొన్న చవితి నాడు చిన్నమామని చూసినట్టున్నా, లేకపోతే ఇంత పెద్ద నింద నా మీద ఎందుకు వస్తుంది? ఇగో మంగమ్మత, ఆ తప్పు తప్పు, మంగమ్మ అంటే మీ మమ్మీ పేరు కదా. ఇగో కాంతమ్మత, నీకు నచ్చితేనే కోళ్ళ ఫామ్ బిజినెస్ చెయ్యి, ఈ జూటా మాటలు వద్దు.
నాకు తెలియదు అనుకుంటానవా నీ దొంగ కథలని? ఇగో మంచిగా అడుగుతానా, నిజం చెప్పుండ్రి, లేకుంటే సీదా పోలీస్ స్టేషన్ పోయి రిపోర్ట్ ఇస్తే గనక నువ్వు నీ చిన్నప్పటి నుంచి చేసిన దొంగ కోళ్ళ వ్యాపారం అంతా బయటికి గక్కాలే. ఈ కాంతమ్మ అంటే ఏమనుకుంటాను బిడ్డ?
గాలివే కంపని ముఖానికి తాగించుకున్నట్టయింది. ఇదెక్కడి నొల్లిరా బాబు. ఇగో కాంతమ్మత్త, మంచిగా చెప్తావు నేను. ఈ తాళం చెవుల ముచ్చట నాకు అస్సలు తెలియదు. నీ మీదొట్టు. ఈ పంతులు బిడ్డ పెళ్లి పైసల కోసం వచ్చిండు కదా, పుసుకున తీసిండేమో అడుగు.
ఇగో ఇగో ఒరే హనుమంతు,
<laughs> ఇగో పంతులు, నా పేరు హనుమంతు కాదు, వీరాంజనేయులు.
ఏవుగో ఏ హనుమంతు అయితే నాకేంటయ్యా, ఇలాంటి పుండకోరు ముచ్చట్లు ఎందుకు చెప్తావయ్యా? ఇదిగో నా సంగతి నీకు అస్సలు తెలియదు. నేను అసలే రేతిక్క మనిషిని. ఇలాంటి డిప్లొమాటిక్ మెంటాలిటీ ముచ్చట్లు నా దగ్గర కుదరదు. అవసరమైతే నా బిడ్డ పెళ్లి స్టాపింగ్ అయినా చేస్తాను, కానీ ఈ తాళం చెవుల దొంగతనం నాకు అసలు తెలియదు, నేను చేయను, నాకు తెలియదు.
తై తై దిత్తి తై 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 దిత్తి తై.
అరే నీ భారతం బండ తాల్చేను పోయి నేను ఎడతా అంటే పిచ్చి పిచ్చి మధ్యలో జరుగుతా జరగ.
అబ్బే నా మమ్మీ, నల్లగా దొడ్డుగా దారం కట్టి ఉంటాయి.
ఆ అవ్వేనే బుజ్జి, ఏడబెట్టినావు జర చెప్పరాదే.
ఏమో నాకేం తెలుసు. ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది, రోజు నువ్వు మెత్త కింద పెట్టుకొని పండుకుంటావు కదమ్మా.
ఆ నీ బొంద నా బొంద, ఇప్పుడే ఇక్కడికి తెచ్చినట్టు తెచ్చిన ఏమైనాయో అర్థమైతలేదు.
డాడీ ఇట్లా తీసి ఉంటాడు కావచ్చు మమ్మీ.
అవు అవు, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది. ఇంతకుముందు మామయ్య బీరో దగ్గరికి పోతా అంటే చూసిన, విత్ my own eyes. ఈ పాటికి ఇల్లు కొనే ఉంటాడత్తమ్మా.
అరే ఇప్పుడు ఇల్లు ఎందుకు అయ్యా, ఉన్న ఇల్లు సరిపోదా ఏంది? ఎదిగిన బిడ్డను ఇంట్లో పెట్టుకొని గిన్నె బేరానికి పోవుడేంది? ఏంది మనిషి?
గా సంగతి నాకేమెరుక, నన్ను అడుగుతావు? మీ ముసలైనా ఇచ్చినాక వివరంగా అడుగు.
అయితే నా పదివేలకు కాళ్ళొచ్చినట్టేనా? మంచిగా చదువుకొని నౌకరు ఎత్తుకున్నోనికి నా బిడ్డనిచ్చి మంచిగా ఘనంగా పెళ్లి చేస్తా అనుకున్నా, అంత అయిపోయింది.
అంటే చిట్టిని నాకిచ్చి పెళ్లి చేయవన్నమాట. నీ డబ్బులు పోవుడే కరెక్ట్.
చీచి అపశకున మాటలు మాట్లాడకు. ముందు నా తల చేతులు ఏమైనట్టు?
ఇగో చిట్టి, మీ అమ్మమ్మ పైసలు నీ దాకా రాకుండానే నడిమిట్లనే పోయినాయే. గోవిందా గోవిందా.
మా పుట్టింటోళ్ళు ఇచ్చిన ఆస్తి మా అమ్మ నాకు ఇచ్చి సచ్చింది.
కాదు కాదు, మీ అమ్మ సచ్చినాక వచ్చిన పైసలు అవి.
అమ్మా అమ్మా నాకు డాన్స్ నేర్పించమ్మా.
ఇప్పుడు చేయవే, నేను చూస్తాను.
ఏ ఆగే
తై తై దిత్తి తై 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 దిత్తి తై.
అబ్బబ్బా చిట్టి జర ఆపరాదని నొల్లే. అయ్యా వీరాంజనేయ స్వామి, జర మీ మామ ఎక్కడ వేండో జర చూసిరా పో బిడ్డ.
నాకేమెరకత్తమ్మా, ఆ పైసలు తీసుకొని బిల్డింగ్ ఏ కొన్నాడో, ఏ అప్పులు కట్టి కాశీకో వేండో ఎవరికెరుక.
ఇదిగో అమ్మ, ఇంట్లోకి వెళ్ళి ఎనుకులాడదాంపా. పరుపు కిందన్న పోపు డబ్బాల్లో పెట్టు ఉంటావు, మళ్ళీ పెట్టి మర్చిపోయి ఉంటావు.
ఇగో ఈడికే తెచ్చినట్టు యాదుకున్నదే బిడ్డ, అయినా ఎంకులాడదాం. అమ్మా గంగాలమ్మ తల్లి, నా తాళం చేతులు దొరికితే నీకు మంచిగా పాయసం అన్నం వండి నైవేద్యం పెడితే తల్లి బాంచన్.
బిడ్డవి సూర్యకాంతం నువ్వు ఉండగా మళ్ళీ గంగారాం ఎందుకత్తా?
ఇదిగో నాకు బ్రేక్ఫాస్టింగ్ టైం అవుతుంది, ఇక నేను సెలవు తీసుకుంటాను.
నైవేద్యం అనగానే పంతులకు నోరు ఊరినట్టున్నది. బ్రేక్ఫాస్ట్ యాదికి వచ్చిందా పంతులు గారు? నువ్వు సెలవు తీసుకుంటారంటే మట్టుకిచ్చేదెవరు కానీ తాళం చెవులు దొరికే వరకు నువ్వు బయటికి వెళ్ళేదే లేదు, అంతే.
సాయంత్రం వరకు దొరకకపోతే
మంచిలు తాగి పూసునుడే.
That that don't cook. ఆ పప్పులే ఉడకవు. నాకు అసలే బ్లడ్ ప్రెషర్. డాక్టర్ ఎర్లీ మిల్సింగ్ అన్నాడు.
డాక్టర్ ఎర్లీ మీల్సింగ్ అన్నాడు, మంచిగానే ఉన్నది. కానీ మా అత్త తాళం చెవులు సూన్ సీయింగ్ అంటుంది తెలుసా?
బుద్ధి తక్కువ ఈ గడప దొక్కాను, ఇక ఆకలితో ఇక్కడనే చచ్చిపోయేటట్టున్నా. ఒరే బాబు, ఒక కప్పు కాఫీ అయినా పోయించండి రా, చచ్చిని కడుపులో పుడతాను.
<laughs> That దాలు don't కుక్కు. ఇట్లా కుర్చీలా సాయంత్రం దాకా సిట్టింగే. అర్జున ఫాల్గుణ, అర్జున ఫాల్గుణ, అయ్యో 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 అమ్మమ్మ, ఇదిగో చిట్టి, తాళం చెవు దొరికాయా?
మంచం కోళ్ళన్నీ ఇరిగిపోయినాయి కానీ దొరకలేదు బావా.
అబ్బా అయ్యయ్యో సత్తిని కదరా నాయనా.
ఒసే చిట్టి, ఏం జరిగింది అట్లా నవ్వుతున్నావు?
పరుపు చుట్టల్లో ఎలుక పిల్లలు పెట్టింది బావా.
అయితే నీ నవ్వు మండ, చెప్పానే నవ్వు, నవ్వైనా చెప్పు.
అమ్మ దాంట్లో చెయ్యి పెట్టగానే.
నవ్వులు నవ్వులు మీకంతా నవ్వులాట లెక్క అవుతుంది. అసలే కాళ్ళు చేతులు పోయి నేనేస్తా అంటే జర్ర అయితే కత్తి పీట మీద పడుతున్నావు.
ఇగో కాంతమ్మత్త, ఏ ముహూర్తంలో మీ అమ్మ నీకు ఆస్తులు అప్పచెప్పిందో గాని
నా పీట నాకు ముహూర్తంలా.
కరెక్ట్ చెప్పినావు కాంతమ్మత్త, నేను గదే అనుకుంటానా, లేకపోతే కత్తిపీట మీద పడాల్సిందని పక్కనెందుకు పడుతావు?
చూడు కాంతమ్మ, నా ప్రాణం శోషిస్తుంది.
చెప్పయ్యా చెప్పు.
ఇగో పంతులు, ప్రతిదానికి ఇంత తొందరపడాల్సిన అవసరం లేదు. నువ్వు గనక ఇప్పుడు వెళ్ళావనుకో, తాళం చెవులు నువ్వే తీసావన్న అనుమానం నిజమవుతుంది తెలుసా?
ఏంది ఒరే బేవకూఫ్, ఏం మాట్లాడతావు నువ్వు? తాళం చెవులు నేను తీసినా తోడ్కలు తీసేస్తారు రా కుండాకో రాస్కెల్, చంపేస్తా, డొక్క చీరేస్తా. ఏమనుకుంటున్నావు? ఏ అల్లా తప్ప వాడిలాగా కనిపిస్తున్నానా? అదిగో రామయ్య గారు కూడా వస్తాను, ఆయనే అడిగి వ్యవహారం డైరెక్ట్ గా తేల్చేస్తా.
ఏంది పంతులు, నా పెంకలు ఎగరగొట్టేటట్టున్నావు? ఏమైంది నీకు? ఎందుకయ్యా అంత కోపం?
<laughs> నా మూడో బిడ్డ పెళ్లికి నోటు మీద అప్పిస్తావా అని అడిగిన, దానికి నువ్వేం చెప్పాలి? నోటు మీద అప్పివను, తాకట్టు మీద అప్పిస్తా, నా బొంద మీద అప్పిస్తా, నా పిండాకోడు మీద అప్పిస్తా అని చెప్పొచ్చు కదా. ఎవరికి కావాలి నీ బోడీ తాళం చెవులు? Stand up on the bench.
ఇదిగో పంతులు, సరే గుస్స చేయకండి, ఏదో తెలియకన్నారు.
అగో నువ్వు కూడా గిట్నే మాట్లాడతావు. అసలే నేను రేతిక్క మనిషిని, కడుపులో కాలుతాంది కూడా. అవసరమైతే నా డాటర్ పెళ్లి స్టాపింగ్ అయినా చేస్తాను, కానీ ఎవరికి కావాలి నీ బోడి తాళం చెవులు?
ఏంది ఈ పంచాయతీ?
చెప్పండి కాంతమ్మ గారు, చెప్పండి. ఏంది అట్లా చూస్తాను? నేనేం అడిగినా? నోటు మీద అప్పిస్తావా, తాకట్టు మీద అప్పిస్తావా, నా బొందా మీద అప్పిస్తావా, నా పిండాకుడు మీద అప్పిస్తావా?
పంతులు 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 రాఘవయ్యా. కాంతం, ఇది ఇల్లా చేపల మార్కెటే, లేకపోతే మన ఇంట్లో ఏమైనా దొంగలు పడ్డారా?
ఇగో మామయ్య, అత్త బీరంతాల చెవులు దొరుకుతలేవట.
తాళం చేతులు దొరుకుతలేవా? <laughs> పోయినాయి అయింది, పోతే పోయినది. కుంపదీసి దొరకలేదు కదా,
దొరకకనే ఈ పంచాయతీ అంతా.
<laughs> పీడా పోయింది. మీ అమ్మగారి పైసలు వచ్చిన తర్వాత నీ కళ్ళకు నేను కనిపించానే, నీ కళ్ళకు పొరలొచ్చినాయే. మునుపటి ఎలా ఉండేదానివే, ఇంట్లో కుక్కలాగా నా వెనకే తిరిగేదానివి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత ప్రేమ చూపించావే. మీ అమ్మగారి పైసలు వచ్చాక అయ్యో మా ఆయనకి ఇష్టమని ఎప్పుడన్నా వేడి వేడి పకోడీ చేసి పెట్టావే, చెప్పవే. నీకు ఇలాగే జరగాలనే, <laughs> నీకు ఇలాగే జరగాలి. ఆ
అబ్బబ్బా, మీరు అలా నవ్వకండి, పిల్లలు తడుచుకుంటారు.
దడుచుకుంటారు కరెక్టే, మరి తాళ చేతులు ఎవ్వి?
తాళం చెవులు వేరే.
ఆ పోతాయి పోతాయి పోతాయి. ఇగో నిన్నే మర్యాదగా మంచిగా అడుగుతాను, పైసలు ఏం చేసినావు చెప్పు.
కాంతం జర శాంతమే, నా కాళ్ళ వదిలిపెట్టవే.
చెప్పు.
అరే చినుకుతావే,
పైసలు ఏం చేసినావు చెప్పేదాకా వదిలిపెట్టేదే లేదు.
ఒరి నీ దుంపదెగ నన్ను వదిలిపెట్టవే, అబ్బా వదిలిపెట్టవే.
చెప్పు, పైసలు ఏం చేసినావు?
నీకు దయ్యం పట్టినట్టుందే, నీకు పైసలు మొత్తం పట్టిన తర్వాత నీకు భూమి ఆకాశం నీకు ఏమి కనపడట్లేదే.
నాకేం చెప్పద్దు, నా పైసలు ఏం చేసినావు చెప్పు. పైసలు పైసలు ఏం చేసినావు చెప్పు అంతే.
కాంతం, నేను చెప్పేది కొద్ది శాంతంగా వినవే,
ఏం చెప్పు లేదు నువ్వు. పైసలు పైసలు ఏం చేసినావు చెప్పు చెప్పు.
నేను చెప్పేది వినవే. పొద్దున్నే నేను మన సైజులింటికి వెళ్ళొచ్చానే తప్ప నాకు ఇంకేం తెలియదే. అమ్మతోడు కావాలంటే నీ మీద ఒట్టే, నా మీద ఒట్టు, నా మీద ఒట్టు, నా మీద ఒట్టు, నా మీద ఒట్టు.
ఆ?
ప్రతి వాళ్ళను ఇలాగే ఇన్సల్టింగ్ చేస్తారు వీళ్ళు. వెడవ తాళం చెవులు. హెడ్ కానిస్టేబుల్ ని పిలిపించి డిఫమేషన్ కేసు పెట్టకపోతే నా పేరు Chandrasekhar Acharya, primary elementary school teacher of thirty years experience and servicing కాదు ఏమనుకుంటాను.
అయ్యా పొద్దున్నే ఇంటికి వచ్చి పోయిందట, మా ఇంటికి చెప్పింది.
ఏంది సైజులో ఏమో కుంటుతానవు?
పొద్దున్నే అడ్డమైన పిల్లి అడ్డం వచ్చింది, గిట్లయింది. అవును గాని నా పంతులేంది మస్తు గుస్స మీద ఉన్నాడు, ఇంటి పై కప్పులే లేచిపోయేటట్టు.
ఇగో సైజులు జరంత నేను చెప్పేది నువ్వు. కాంతమ్మ గారిని అప్పడిగిన, నోటు మీద అప్పివను, తాకట్టు మీద అప్పిస్తాను, నా బొంద మీద అప్పిస్తాను, నా పిండాకుడు మీద అప్పిస్తాను అని.
పంతులు నువ్వు జర రాగవయ్యా.
ఇదిగో సైదులు, పొద్దున మీ ఇంటికి వచ్చిన విషయం తర్వాత చెప్తాను కానీ ముందు ఈ గండం నుండి మమ్మల్ని గట్టెక్కించు. మా ఇంట్లో పదివేల రూపాయలు బా పోలే, నేను చెప్పేదాకా విను.
పోయినాయా?
ఆ పదివేల రూపాయలు దాచే బీరువా తాళచేతులు ఎక్కడో పోయాయట. అందుకు మా ఆవిడ మా అందరినీ దొంగలం చేస్తాను. ఇదిగో సైదులు, నువ్వు అంజనం వేసి ఆ బీరువా తాళచేతులు మా ఇల్లు దాటాయా, ఇంట్లోనే ఉన్నాయా చెప్పాలి.
చెప్పండి.
లేకపోతే మమ్మల్ని బతకనియ్యదు.
ఓం హటక్ జటక్ ఫటక్.
ఏమిటది?
అందరూ ఇలా రండి, అందరూ ఇలా రండి. ఇంట్లో ప్రతి ఒక్కరు ఇక్కడికే రావాలా, అందరూ రావాలా. ఓం అందరూ కూర్చోండి, అందరూ ఇలా కూర్చోండి. ఓం భీం. ఒక్క పది రూపాయలు ఇవ్వండి.
ఏ పది రూపాయలంటే ఇవ్వవే?
ఇంకా పది రూపాయలు కూడా బీరువల్నే ఉన్నాయి, తాళం చేయి దొరికినాక ఇత్తది.
గంతే గంతే, అందులోనే ఉన్నాయి.
ఇవాళ అన్ని ముద్దర కేసులే వచ్చినాయి. పాడుపడ్డ పిల్లి ఎదురైనప్పుడే అనుకున్నా. ఓం హ్రీం ఓం ఆవాహయామి. ఓం హటక్ హటక్ ఝటక్ ఆవాహయామి. ఓం ఓం. రాహువు శని ఈ ఇంట్లో ప్రవేశించినాయి, అందుకే ఇలా జరుగుతోంది.
ఏంటి గీ తాళం చేయడం కోసమా?
నాయనా నువ్వు యాభై కొమ్మలు తెప్పు నాయన, నువ్వు బయటికి పోయి.
అల్లుడు అల్లుడు కూడా ఆకులు తెమ్మంటాడేంది?
ఓం ఆవాహయామి ఆవాహయామి. ఓం ఫట్ ఓం ఫట్ ఓం ఫట్ ఓం ఓం. ఇది వీళ్ళ పైన ఊపుతా ఉండు. ఓం ఝటక్ ఫటక్ ఖటక్. తాళపు చెవులు, తాళపు చెవులు ఆ కనిపించింది. ఈ ఇంట్లోనే ఉన్నాయట.
అంటే పంతులు గారే.
ఏమన్నావు? పుండాకో rascal, stand up on the bench.
ఇంతసేపు మంచిగానే ఉంటే ఏమైంది?
నామతి మరుపు బండ ఇప్పుడు యాదకొచ్చిందండి.
ఏమిటి?
ఏంటిది?
ఏమైందమ్మా?
తాళం చేతులు కొంగు కట్టుకొని బొట్లే ఎక్కుకున్నా. ఇగో
చూసారా చూసారా, పోలీసులు పిలిపించి డిఫమేషన్ కేసు వేయించి ఊస లెక్క పెట్టిస్తాను.
ఇదిగో పంతులు, బా ఆగవయ్యా. ఏమే, పంతులకు ఆకలి మంటతో ఉన్నట్టున్నాడు. మా అందరు కలిపి ఇక్కడే వడ్డించు.
వడ్డిస్తా వడ్డిస్తా వడ్డిస్తా.